జగద్గురువులు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠాధిపతి నియామకం అంశంలో ఏర్పడ్డ వివాదాన్ని పరిష్కరించేందుకు ధార్మిక పరిషత్కు ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ప్రతినిధులు కొన్ని సూచనలు చేస్తూ తీర్మానించినట్లు విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం ఆంధ్రప్రదేశ్ ప్రధాన సంచాలకులు అప్పలభక్తుల శివకేశ్వరరావు, ఉపసభాపతి దాసరాజు శ్రీనివాసులు సోమవారం మీడియాకు వెల్లడించారు. శివశ్రీ మాట్లాడుతూ లక్షలాది మంది బ్రహ్మంగారి భక్తులు విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గం వారి మనోభావాలు దృష్టిలో ఉంచుకుని సమస్యను తక్షణం పరిష్కరించాలని అన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏ ఆశయం, ఏ లక్ష్యం, ఏ సిద్ధాంతంతో తన జీవితాన్ని సమాజ శ్రేయస్సు కోసం పణంగా పెట్టారో ఆ ఆశయం, సిద్ధాంతం, లక్ష్యం నెరవేరే విధంగా బ్రహ్మ విద్య, ఆత్మజ్ఞానం, ధ్యాన యోగం ప్రబోధించే విధంగా స్వామి స్థాపించిన మఠం ప్రవర్ధమానం కావాలని అన్నారు. పీఠాధిపతి నియామకం అంశంలో సమావేశపు తీర్మానాలను వెల్లడించారు. మఠాధిపతి నియామక ప్రక్రియ పూర్తయ్యేలోపు భావ సారూప్యత గల స్థానిక మఠం జగన్మాత వీరబ్రహ్మేంద్ర స్వామి పౌత్రి ఈశ్వరీదేవి మఠాధిపతి వీరశివకుమార్ స్వామిని లేదా దివంగత మఠాధిపతి వెంకటేశ్వర స్వామి సోదరులు వీరభద్ర స్వామిని ఇన్ఛార్జ్ పీఠాధిపతిగా నియమించాలని, దివంగత పీఠాధిపతి ప్రథమ కుమారుడు వెంకటాద్రిని పీఠాధిపతిగా నియమించాలని, రెండవ కుమారుడు వీరభద్రస్వామిని కార్యనిర్వహణాధికారిగా నియమించాలని, రెండవ భార్య ప్రథమ కుమారుడు గోవిందస్వామిని ఉత్తరాధికారిగా చిన్నస్వామిగా ధార్మిక పరిషత్ గుర్తించి వీరిచే పట్టాభిషేక మహోత్సవం జరిపించాలని తీర్మానించినట్లు తెలియజేశారు. వీరి ముగ్గురికి సంయుక్తంగా చెక్ పవర్ ఉండే విధంగా సముచిత నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ విషయంపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పావులూరి హనుమంతరావు, ధర్మపీఠం సలహాదారు జవ్వాజి కూర్మాచార్యులు, కోశాధిపతి పి శివప్రసాద్, సంచాలకులు చోడా విజయభాస్కర్, డాక్టర్ ఓలేటి ఉమా సరస్వతి, సంఘ సేవకులు అయ్యంగార్ తదితరులు పాల్గొన్నారు.
ముగ్గురిని సమన్యాయం చేయాలని చెప్పి ఆలోచనతో మేము చేసాం. అలాగే దీంట్లోని అన్య పీఠాధిపతులు, అన్య మఠాధిపతులు ఎంటర్ అవుతున్నారు. అలా ఉదాహరణకు చెప్పాలంటే శివస్వామి శివస్వామి లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ ఎంట్రీ ఎంట్రన్స్ని మేము ఖండిస్తున్నాము, ఒప్పుకోవట్లేదు. ఖచ్చితంగా ఇందులో ఏమన్నా లోటుపాట్లు ఉంటే కనుక మా విశ్వబ్రాహ్మలు ప్లస్ భక్తులు మేమందరం కలిసి తీర్మానాలను చక్కగా చేసుకుని మేము మేము పరిపాలించుకుంటాము. ఇతర మా అన్య మా అన్య పీఠాధిపతులు మాత్రం ఎవరు ఇందులోకి ఎంటర్ అవ్వకూడదని చెప్పి మేము గట్టిగా తీర్మానిస్తున్నాము. అలాగే.
అశేష భక్త జనావళందరికీ కూడా ప్రణామాలు. జగద్గురువు, కాలజ్ఞానకర్త, ఆత్మజ్ఞాన ప్రబోధకులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మరి కందిమల్లయ్యపల్లి అనేటువంటి గ్రామం, కడప జిల్లా కందిమల్లయ్యపల్లిలో సజీవ నిష్ఠ వహించినటువంటి ప్రదేశం బ్రహ్మంగారి మఠం అంటారు. ఆయన మరి సమాధిని ప్రవేశించిన తరువాత ఆ ప్రవేశించే తరుణంలో కుమార్తె వీరనారాయణమ్మ సంతతి వారు ఈ మఠ పరిపాలకులుగా ఉంటారు అని చెప్పేసి ఆయన ఒక వాక్కు చెప్పడం జరిగింది. ఆయన చెప్పినటువంటి క్రమంలోనే తన ఆయన స్వామివారి యొక్క ఇద్దరు కుమారుల అనంతరం పీఠాధిపత్యం వీరనారాయణమ్మ సంతతి వారు నిర్వహిస్తూ వచ్చారు. పరిషత్తుకి అప్పగించడం జరిగింది. అయితే ఈ ధార్మిక పరిషత్తు ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం, అలాగే ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం రెండూ కూడా నిన్న సాయంత్రం నుండి రాత్రి వరకు కూడా సుదీర్ఘ అధికారిగా ఎవరైతే రెండో భార్య కుమారుడు ఉన్నాడో గోవిందస్వామి చక్కగా విద్య మరి వేద విద్యను అభ్యసిస్తా ఉన్నారు. వారి విద్యని పూర్తిగా కం పూర్తి చేసుకునేటువంటి అవకాశం, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆయన ఆలోచన విధానాన్ని కానీ, ఆధ్యాత్మిక చింతనను కానీ, యోగ విద్యను కానీ వారిని అవలంబించి చక్కని భక్తులకు సరైనటువంటి దిశానిర్దేశం చేయగలిగిన స్థాయికి ఆ ఆ వయసుకు చేరుకుంటారు. కాబట్టి తక్షణ పీఠాధిపతి, రెండవ పీఠాధిపతి ఆయన చిన్నస్వామి అప్పటికి అవుతారు. వీళ్ళ ముగ్గురు కూడా మఠం యొక్క నిర్ణయంలోనే, మఠం యొక్క ఆధీనంలోనే ఉంటారు. గౌరవమైనటువంటి వాళ్ళ కుటుంబానికి గౌరవమైన స్థానం ఇచ్చినట్టు అవుతుంది. ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నిన్న రాత్రి సమావేశంలో ఒక తీర్మానాలు అయితే చేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని గౌరవించి ఎవరైతే ధార్మిక పరిషత్తు అధికారులు కానీ, దానిలో ఉన్నటువంటి సభ్యులు కానీ దీన్ని స్వీకరించి దీనికి అనుగుణంగా చర్యలు చేపడతారని మేము ప్రా ప్రార్థిస్తా ఉన్నాం.